Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను tofu ఎలా తయారు చేయాలో చెప్తాను. పాలతో చేస్తే pannier అవుతుంది, సోయాబీన్స్తో చేస్తే tofu అవుతుంది. మనం tofu ఎలా చేయ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. ఈజీగా స్మెల్ లేకుండా ఎలా చేసుకోవచ్చో నేను ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. ఇలా చూడండి, pannier ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉందో. చాలా ఈజీ అండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ప్రోటీన్ వస్తుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, అలాగే మంగు మచ్చలు కూడా తగ్గుతాయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. వీటిని అయితే నేను డిమార్ట్లో తెచ్చుకున్నాను soybean. పక్కన మామూలుగా ఈ కలర్ వైట్ కలర్లో కూడా సోయాబీన్స్ ఉంటాయి, అవి బాగుంటాయి. నేనైతే ఒక కప్పు సోయాబీన్స్ తీసుకున్నాను అండి. నైట్ అంతా నానబెట్టేసేయాలి. ఇవి చూసారా సన్నగా ఉన్నాయి. ఒక కప్పు తీసుకుని వాటర్ రాత్రి అంతా నానబెట్టాలండి. మార్నింగ్ కల్లా ఇలా ఉబ్బుతాయి. తీస్తే పీస్ దాని మీద తొక్కు కూడా పోతుంది, అంత మెత్తగా వస్తాయండి. ఒకసారి వాష్ చేసేసుకోవాలి. తర్వాత హాట్ వాటర్ పోసుకోవాలి. స్మెల్ ఉండదు దీనివల్ల. నైట్ నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఇలా కడిగేసుకొని సగం ఒకసారి సగం తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసి తర్వాత ఎక్కువ వాటర్ వేసుకొని బాగా నీళ్ళు నీళ్ళుగా పట్టుకోవాలండి. అట్లా టూ టైమ్స్ మనం యూజ్ చేయొచ్చు దీన్ని. బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇలా జ్యూస్గా వైట్ పాల సేమ్ పాలలాగే వచ్చేస్తుంది. దీన్ని ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో పోసేసుకోవాలి. కొంచెం కొంచెం పోసేసుకొని మీరు అన్నీ ఒకేసారి వేసుకోకండి, సగం టూ టైమ్స్ తీసుకోండి. అలా తీసేసుకొని ఇట్లా మొత్తం పిండేసేసేయాలి. పాలన్నీ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఇంకోసారి తీసుకొని అలాగే సేమ్ రిపీట్ the process. పాలు తీసేసుకోవాలండి. మొత్తం పిండేసుకోవాలి ఏం లేకుండా. తర్వాత మనం ఒక దళసరి బౌల్ తీసుకోవాలండి. బాగా మందంగా ఉండాలి, ఎందుకంటే మనం పాలు కాంచేటప్పుడు అవి కింద అతుక్కుంటాయి. అందుకోసం ఇట్లా ఇలా గ్యాస్ ఆన్ చేసిన తర్వాత దాని మీద ఉండే నురుగంతా తీసేయాలండి. అది మళ్ళీ ఎక్కువ మీగడలా ఫామ్ అవుతుంది. ఆ నురుగు మొత్తాన్ని తీసేయాలి, ఎందుకంటే అవి ఎక్కువ మీగడ కానీ నురుగు కానీ ఉంటే అది మంచిగా రాదు పాలలో. ఎప్పుడైనా సోయా బీన్స్ని పచ్చివి తినద్దండి, నానబెట్టుకొని ఉడకబెట్టుకొని తినాలండి. మీరు ఈ పాలను హనీ వేసుకొని కూడా తాగొచ్చండి, నార్మల్ పాలలాగే తాగొచ్చు. ఇలా పాలను అడుగు అంటకుండా తిప్పుతూనే ఉండాలి కొద్దిసేపు.
పొంగు వచ్చేంత వరకు పొంగు వచ్చేంత వరకు మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత మనం తగ్గించుకొని ఒక టూ త్రీ టైమ్స్ అలా స్టిర్ చేస్తూనే ఉండాలి. ఇలా పాలు ఎంతసేపు మరిగితే అంత మంచిదండి. ఈ విధంగా twenty to twenty five minutes వీటిని మరిగించుకోవాలి పాలని. ఇలా సిమ్లో పెట్టినప్పుడు పాల మీద వచ్చిన మీగడను ఇలా తీసేసుకోవాలి. నీట్గా వచ్చేస్తుందండి. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని ఇంకో బౌల్ తీసుకొని వాటిలో ఈ పాలన్నీ పోసేయాలి. నెక్స్ట్ చిన్నవైతే రెండు నిమ్మకాయల జ్యూస్ తీసుకొని వాటిని ఇలా పైన నుంచి పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత ఒకసారి మెల్లగా ఇలా అలా తిప్పాలండి. వేరే బౌల్లో వేయడం వల్ల అది కింద అంటుకున్న స్మెల్ మనకి రాదు. ఇలా వన్ మినిట్ తిప్పి ఆపేసేయాలి. లెమన్ జ్యూస్ వేయగానే పాలన్నీ విరిగిపోవడం మీరు చూస్తారు. ఇలా మెల్లమెల్లగా అంతా మొత్తం విరిగిపోతుంది. మనం ఒక ఏం టచ్ చేయకుండా అలా వదిలేసేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా పెరుగులాగా మొత్తం గడ్డలాగా అవుతుంది. చిన్న చిన్నవిగా కూడా అనిపించవు, మొత్తం కేక్ లాగా ఉంటుంది. నెక్స్ట్ tofu ప్రెషర్ అండి. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది స్క్వేర్ షేప్లో ఉంటుంది, త్రీ పీసెస్ ఉంటాయి. దీన్ని అయితే ఇలా పెట్టేసుకొని దీని మీదకి ఒక కాటన్ క్లాత్ తీసేసుకోవాలండి. కింద కాటన్ క్లాత్ పెట్టి దాని మీద పెట్టి నెక్స్ట్ అయితే మనం చేసుకున్నది ఇదంతా ఒక సైడ్ నుంచి నీట్గా పెట్టేసాలి. మధ్యలో అయితే వాటర్ వేయకండి, బాగా గట్టి గట్టిగా ఉండేదంతా మిడిల్లో వేసేయండి. మొత్తం అంతా ఏం లేకుండా వేసేసుకోవాలి. ఇలా మొత్తం మీరు పెట్టేసుకోవచ్చు. వాటర్ లేకుండా పెట్టేసుకోండి లైట్గా. సైడ్కి వాటర్ ఉన్న అంత ప్రెషర్లో. నెక్స్ట్ మనమైతే దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఫోర్ నాలుగు వైపుల నుంచి. నెక్స్ట్ మూత పెట్టేసుకొని దాని మీద ఏదైనా బరువైనది పెట్టుకోవాలండి. నేనైతే చిన్న రోల్ పెట్టేసుకున్నాను. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దాన్ని తీసేసుకోవచ్చండి. తీసేసుకొని ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇలా ఎక్కువ ప్రెస్ అయి ఉంటుంది. ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ తీసుకోవచ్చండి. మొత్తం చాలా బాగుంటుంది. దీనికోసం మీరు ముందే కూల్ వాటర్ని సిద్ధంగా చేసి పెట్టుకుంటే మంచిదండి. కూల్ వాటర్ నుంచి అయితే చాలా ఈజీగా వస్తుంది. దీన్ని జస్ట్ అట్లా ఫ్లిప్ చేయగానే దాని మీద చేయి మీకు వచ్చేస్తుంది. కూల్ వాటర్ని ఒక ఏదైనా బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ వేసేసుకొని ఆ వాటర్లోంచి దీన్ని పైకి తీసేసుకోవచ్చండి. చాలా ఈజీగా వస్తుంది, ఎందుకంటే మనం అంతా టిప్స్ ఫాలో ఫాలో అయ్యాం కాబట్టి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చిందో క్లాత్ అయితే. నెక్స్ట్ దీంట్లో ఉన్న ఈ ప్లాస్టిక్ దాన్ని కూడా మనం తీసేయచ్చండి. చూడు, వాటర్లో వేయగానే ఈజీగా వస్తుంది. మీరు వాటర్ లేకుండా అయినా చేయొచ్చు, బట్ ఈజీగా వస్తుంది, తొందరగా వస్తుంది. దీన్ని ఒక ప్లేట్లో తీసి మీరు ఇప్పుడే కట్ చేసుకోవచ్చు. చూడండి ఒక్కసారి ఎలా ఉందో అసలు, ఏ మధ్యలో డాట్స్ ఒకసారి కట్ చేసి చూసాం. చూసారా ఎంత స్మూత్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే పాల కంటే టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఈ tofu అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు నెక్స్ట్ నేను ఈ కర్రీ కూడా చూపిస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.